అంటే మనకు సోషల్ మీడియా ఎంత ప్రభంజనంగా ఉన్నదో మనకు తెలుసు సార్. ఇలాంటి నేపథ్యంలో నేపాల్లో సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేయడంతో అక్కడ ఒక జెన్జెడ్ అనే ఒక రెవల్యూషన్ కూడా స్టార్ట్ అయింది సార్. ఏకంగా ప్రధానమంత్రి అక్కడ రాజీనామా చేసి ఆ బతుకుజీడు అంటూ పారిపోవాల్సిన పరిస్థితి కూడా నెలకొంది. ఇలాంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో సామాజిక మాధ్యమాలకు సంబంధించి సోషల్ మీడియా యాప్స్ను దానిపైన ఒక చట్టం తీసుకొస్తాము, దాన్ని కంట్రోల్ తీసుకో కంట్రోల్ చేసి ఒక చట్టాన్ని తీసుకొస్తాం అన్నట్టు కొన్ని ప్రతిపాదనలు తీసుకొస్తాం దానిపైన అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. అది సాధ్యమవుతుందా సార్? సో ఆ సోషల్ మీడియాని కట్టడి చేయడం అనేది?
ఒక రకంగా నేను అంటున్న సోషల్ మీడియా పెట్టరేగిపోతుంది, దాన్ని అందరికీ అంగీకరిస్తాం. వ్యక్తిగత ద్వేషము, ఈ మన విధ్వంసము, విద్వేషం సృష్టించే సోషల్ మీడియాని మనం ఎవరు అంగీకరించద్దు. అట్లానే కన్నుకు శుక్లం వస్తే కన్ను పొడి చేసుకుంటావా రాము, లేకపోతే కన్నును బాగు చేసుకో శుక్లం ఆపరేషన్ చేసుకుంటావా చెప్పి క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకుంటాం. ఇవాళ సమాజానికి మీడియా కానీ అంటే సోషల్ మీడియా పెరిగిన తర్వాత దానికి క్యాటరాక్ట్ వచ్చిందని నేను అంటున్నాను. దీన్ని ఏం చేయాలి? దాన్ని శుక్లం ఆపరేషన్ చేసుకోవాలి. లేజర్ ఆపరేషన్ వచ్చింది ఇప్పుడు, కత్తి పెట్టాల్సిన అవసరం లేదు. ఇది కూడా అంతే, కత్తి పెడితే కన్ను పోతుంది అంటున్నాడు. ఇప్పుడు చేసే పని అది. Chandrababu నాయుడు చేసే పని ఏంటంటే కత్తితో పొడి చేస్తా కన్నును అంటున్నాడు. కన్ను ఖచ్చితంగా కన్నుకు మసక వచ్చింది, మసక వాడు కన్నును బాగు చేసే క్రమంలో మనకు రకరకాల యాంటీబయాటిక్ వాడాలి, లేకపోతే మనం డ్రాప్స్ వాడాలి, ఇది పని. కానీ కన్నును పొడి చేసి రక్తం కారేటట్టు చేయడం కరెక్ట్ కాదు. అందుకని చట్టం తీసుకొస్తానని తప్పు పని. కొన్ని నేను న్యాయవాదిగా చెప్తున్నాను రాము, చట్టంలో చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు మీ పరువుకు నష్టం కలిగించి మీ ముక్కు బాగాలేదు, నోరు బాగాలేదు అని నేను అన్నాను అనుకోండి, తప్పేనది. కనుక అటువంటి దాని మీద ఏం చేయొచ్చు? మీరు నా మీద పరువు నష్టం దావా వేయచ్చు కదా. అందుకని Chandrababu నాయుడు గారు ఏం చేయాలంటే అనుకోకుండానే ఆయన అన్నమాటకి ఇవాళ తెలంగాణ హైకోర్టు మంచి తీర్పు ఇచ్చింది. ఏమనంటే రాజకీయ కక్షలు మార్చుకోవడం వాడుకోవడానికి, రాజకీయ కక్షా కార్పాలు నేను వాడుకోవడానికి మీరు సోషల్ మీడియా మీద కేసులు పెట్టడానికి వీలు లేదండి స్పష్టంగా చెప్పింది. విధ్వంసం, సమాజంలో విధ్వంసం సృష్టించడానికి, మత విద్వేషాలు సృష్టించడానికి, లేకపోతే ద్వేషాలు సృష్టించడానికి, మనుషులను అవమానకరంగా మాట్లాడడానికి. అటువంటి అప్పుడు ఏం చేయాలంటే సమాజానికి బాగా నష్టం కలుగుతున్నప్పుడు కూడా చట్టంలో పరిధిలోకి వస్తుందా రాదా చూసి చేయండి అన్నాడు. నాకు పరువు నష్టం దావా జరిగిందని అధికార పార్టీ వాడు వాడు ఫిర్యాదు చేస్తే ప్రతిపక్షం వాడిని లోపు తీసుకెళ్ళి పడేసి తప్పు కదా. అప్పుడు ఏమన్నారంటే మీరు పరువు నష్టం కింద వచ్చేవన్నీ అన్నిటి కూడా మీరు ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్ గా మీ పీపీ సలహా తీసుకోండి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ సలహా. రెండోది మేజిస్ట్రేట్ ముందు ఫిర్యాదు చేయమనండి. వాళ్ళు మేజిస్ట్రేట్ ముందు ఫిర్యాదు చేస్తే మేజిస్ట్రేట్ కనుక కన్విన్స్ అయ్యి కేసు రిజిస్టర్ చేయమంటే చేయండి, ప్రైవేట్ కంప్లైంట్ చేసుకోమంటుంది, కరెక్ట్ కదా. ఇప్పుడు ఉదాహరణకు కేటీఆర్ మీద ఆమె ఎవరు మన కొండా సురేఖ ఒక కామెంట్ చేసింది, నేను రెండింటికి అనుసంధానం చేస్తున్నా.
అవును సార్.
కేటీఆర్ పోయి పోలీస్ కేసు పెట్టే పరిస్థితి లేదు, ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాడు. ఏం చేసిండు? కోర్టును ఆశ్రయించిండు. కోర్టు ఏమన్నది? తప్పు కాక తప్పు సమస్యలు కేసు రిజిస్టర్ చెప్పమన్నది. కేసు రిజిస్టర్ అయింది, సాక్ష్యాలు ఇస్తున్నారు. నాగార్జున కూడా చేసిన పని అదేగా, నాగార్జున కూడా అదే చేసిండు. మన కుటుంబం అంతా వచ్చి సాక్ష్యం ఇచ్చింది. నేనేమంటున్నానంటే పరిష్కారాలు ఈ చట్టంలోనే. ఇవాళ Chandrababu నాయుడు ఇవాళ పుట్టే Chandrababu చట్టం ఇవాళ రాలే, Chandrababu నాయుడు కన్నా ముందు ఉన్నది తర్వాత ఉంటాయి. చేయాల్సిన పని ఏంటంటే సోషల్ మీడియా నిషేధించేది కాదు. అందుకనే హై తెలంగాణ రాష్ట్ర హైకోర్టు తీర్పు చదువుకోమంటున్నాడు Chandrababu. నా సలహా, ఎందుకంటే అనుభవజ్ఞుడు కావచ్చు, కానీ అనుభవం కంటే ఇవాళ చట్టాన్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. చూసి ఒకవేళ ఇటువంటి ప్రయత్నం చేస్తే నేపాల్ పరిణామాలు ఇక్కడ వస్తే నేను అనను, కానీ అది సాధ్యం కూడా కాదు. నేపాల్ పరిణామాలు మన భారతదేశంలో ఎట్లాంటి పరిస్థితి జరిగాయి, మన రాజ్యాంగం గొప్పది. అందుకని గవాయ్ గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏమన్నాడు, వాటిని చూసి బుద్ధి తెచ్చుకోండి, మీ అవినీతి అంటే చాలా సున్నితంగా మందలించండి ఆయన. మీ అవినీతి అరాచకం చేస్తుంటే ఇట్లాగే ఉంటే నష్టం అవుతుంది, రాజ్యాంగ వ్యవస్థ ఫెయిల్ అవుతే అటువంటి ఉద్యమాలు వచ్చే అవకాశం ఉంది అన్నట్టు తప్ప మన దగ్గర కూడా జరుగుతుందిలే. కనుక ఆంధ్రప్రదేశ్ పాలకుడు Chandrababu నాయుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ సోషల్ మీడియాని బ్యాన్ బ్యాన్ చేస్తే అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపలేము కదా.
Yes sir.
అరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతి పోదు. మన కళ్ళు మూసుకుంటే పిల్లి కదా, కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు చేస్తే కొట్టేవాడు కొడతాడు కదా. అందుకనే మీరు ఈ దీని మీద మానుకొని నిజంగా చెప్పాలంటే చట్టం అన్ని చట్టాలు కలిపి తీసుకురండి, ఎవడు వద్దనడు. కానీ దాన్ని స్పెసిఫిక్గా చెప్పాలి. పరువు నష్టం అంటే ఇది, లేకుంటే విద్వేషాలు సృష్టించింది, సమాజంలో అల్లకల్లోలం సృష్టించింది, ఇట్లా పెట్టండి. ఈ ఈ నేరాలకు ఎప్పుడైనా ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు కూడా మీడియా మీద నియంత్రణ చాలా ఉన్నది. మనం ఏదైతే నియంత్రణకు వచ్చిన మీడియా నియంత్రణ చేయగలుగుతున్నాం, ప్రెస్ ప్రెస్ కౌన్సిల్ ఉంది, రకరకాల ఉన్నాయి. సోషల్ మీడియా నియంత్రణ చేయడానికి మాత్రం రాజకీయ కక్షలకు వాడుకోవడానికి వీలు లేదు అని తెలంగాణ హైకోర్టు ఇచ్చిన సూచనలు స్పష్టంగా చేసి సూచనలే ఇచ్చింది ప్రభుత్వాలకు. అవి అంత అన్ని అన్ని ప్రభుత్వాలు వర్తిస్తాయి, ఓన్లీ తెలంగాణ గవర్నమెంట్కే కాదు, దేశంలోని అన్ని ప్రభుత్వాలు వర్తిస్తాయి. ఎందుకంటే హైకోర్టు పరిధి చిన్నదే కావచ్చు, కానీ హైకోర్టు కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు చేసే నోటీసులు జారీ చేసే అధికారం ఉన్నది ఏ హైకోర్టుకైనా, తెలంగాణకు ఆంధ్రప్రదేశ్ కానీ. అందుకని హైకోర్టు కేవలం తెలంగాణకి పరిమితం అనుకోకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పాలకుడు Chandrababu నాయుడు దీన్ని తెలుసుకోవాలి. సోషల్ మీడియాని నిషేధించే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా యువక యువతలో తిరుగుబాటు వస్తుంది.